కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న సంఘటన, గొప్పవాడు. మరి కథలోకి వెళ్దామా? అయితేని ఒక సమయంలో రాయలవారు సభలో ఉండి ఒక మాట అడుగుతున్నారు. ఒకే వ్యక్తి ఒకే సమయంలో గొప్పవాడుగా గుర్తింపు పొందడం ఏమైనా సాధ్యమవుతుందంటావా అని ప్రశ్నించాడు రామలింగని. రామలింగడు ఏమంటున్నాడంటే, సాధ్యమవుతుంది ప్రభు అన్నాడు. అలాంటి వ్యక్తిని నాకు చూపించు అన్నారు రాయలవారు. తప్పకుండా చూపిస్తానండి అని రామలింగడు సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కొంచెం సేపు అయిన తర్వాత ఒక భిక్షగాడిని వెంట పెట్టుకుని లోపలికి వచ్చాడు. అతడు చాలా నిరుపేద. ఎలా ఉన్నాడంటే శరీరానికి సరైన బట్టలు లేవు, గడ్డమంతా మాసిపోయి ఎలా పడితే అలా ఉన్నాడనమాట. ఇతడు చాలా పేదవాడు ప్రభు అన్నాడు. ఆ విషయం అతను చూస్తేనే అర్థమవుతుంది, మరి అతడు గొప్పవాడు ఎలా అవుతాడు అని రాయలవారు రామలింగతో ప్రశ్నలు వేశారు. మీలాంటి గొప్ప రాజ్యంలో తనలాంటి పేదవాడు ఉండడము తమరికే అవమానం అంటున్నాడు ఈ పేదవాడు అన్నాడు రామలింగడు. ఏమిటి, మన రాజ్యంలో పేదవాళ్ళు ఉండడమా? ఎందుకు అలా జరుగుతుంది? అలా జరగదు కదా అని వెంటనే అతడికి 1000 వరహాలు చేతికి డబ్బులిచ్చి, అతను ఉండడానికి మంచి ఇల్లిచ్చి, ఇంకా అతడికి ఏం కావాలో కనుక్కుని అన్నీ ఇవ్వండి అని అధికారులకు ఆజ్ఞాపించేశారు రాయలవారు. ఆయన ఎలా చెప్తే అలా చేస్తారు కదా మరి. ఆయన చెప్పిన ప్రకారమే అధికారులు అతనికి ఇల్లు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, ఉండడానికి మంచి మంచి అవకాశాలన్నీ ఇచ్చారు, సదుపాయాలు ఇచ్చారు, చక్కగా మంచి బట్టలు ఇచ్చారు. నా రాజ్యంలో ఎవరూ భిక్షం ఎత్తుకోవడానికి వీల్లేదు అన్నారు రాయలవారు. ఇతడు కల్పించిన సౌకర్యాలే మిగతా భిక్ష వాళ్ళు కల్పించండి అని ఆజ్ఞాపించేశాడు రాయలవారు. అంటే మన విజయనగర సామ్రాజ్యంలో ఎవ్వరు కూడా భిక్షమెత్తుకునే వాళ్ళు ఎవ్వరూ కనిపించకూడదు, అందరూ సుఖశాంతులతో సిరి సంపదలతో ఎప్పుడూ అలా చక్కగా ఉండాలి, అంతేగాని ఇలాంటి వాళ్ళు ఎక్కడా కనిపించకూడదు అని గట్టిగా చెప్పేసి అందరికీ కూడా వసతులు, ఉండడానికి ఇళ్ళు, తినడానికి తిండి, మంచి బట్టలు అన్నీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ సౌకర్యాల్ని ఇచ్చేశారు. తర్వాత రామలింగడు వైపు చూసి, ఇతడు గొప్పవాడు ఎలా అవుతాడు అని ప్రశ్నించారు. పేదవాడు సంపన్నుడిగా మారాలంటే కొన్నేళ్లు పడుతుంది. వాడు ఎంతో కష్టపడితే కానీ ఎన్నో సంవత్సరాలకు వాడు అనుకున్నది సాధించలేడు. అలా కాకుండా అతడు క్షణాల్లో సంపన్నుడిగా మారిపోయాడు. ఎలా అంటే, మరి మీరు ఇచ్చిన సంపదతోని ఇల్లు వాకిళ్ళు అన్నీ ఇచ్చిన మూలాన అతను చాలా గొప్పవాడైపోయాడు. అంతేకాదు, తన తోటి ఉన్న భిక్ష వాళ్ళందరినీ కూడా సంపన్న చేస్తాడు. అంటే ఆ భిక్షగాడికి వచ్చిన సౌకర్యాలన్నీ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చేసాయి. రాజ్యంలో అసలు పేదవాళ్లే లేకుండా చేసినందుకు అతను నిజంగా గొప్పవాడు కదా ప్రభు అన్నాడు రామలింగడు వినయంగా. రామలింగడి చాతుర్యానికి రాయలవారు ఎంతో ఆనందించారు. భళా రామలింగ భళా, నువ్వెంత చక్కగా చెప్పావు. ఒక మనిషిని గొప్పవాడిగా చేయాలంటే అతనికి కావాల్సిన సౌకర్యాలు ఎలా చేయాలో ఏంటనే విషయాన్ని చెప్పావు. ప్రపంచంలో భిక్షగాళ్ళందరూ లేకుండా ఉండేలాగా నువ్వు సలహాను కూడా ఇచ్చావు. నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి రామలింగ అని పొగిడారన్నమాట. తర్వాత ఇంకొకటి ఏమిటంటే మరొక చిన్న సంఘటన, సమయస్ఫూర్తి. ఒకరోజు రాయలవారికి తీయని మామిడి పండ్లు తినాలని అనిపించింది. ఆయన ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే విశ్రాంతి మందిరంలోకి మామిడి పళ్ళు తీసుకురమ్మని ఆ మందిరంలోకి వెళ్ళారు. భటుల్ని ఆజ్ఞాపించారు. మామిడి పండ్లను తింటూ రుచిని ఆస్వాదిస్తున్న రాయలవారు మనసులో ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. అబ్బా, మామిడి పళ్ళు ఎంత బాగున్నాయో, ఎంత తీయగా ఉన్నాయో అంటూ ఎంతో సంతోషంగా తింటూ ఒక ఆలోచన వచ్చింది ఆయనకి. వెంటనే రామలింగన్ రమ్మని కబురు పెట్టారు. దాంతో రామలింగడు అక్కడ రాగానే అతడి కొన్ని మామిడి పండ్లు కూడా ఇచ్చి తినమన్నారు. రామలింగ, ఈ మామిడి పళ్ళు చాలా బాగున్నాయి, నువ్వు కూడా తినవయ్యా అని ఇచ్చారనమాట. ఇద్దరు తింటుండగా రాయలవారు తన తిన్న మామిడి పళ్ళ టెంకల్ని తన పళ్ళెంలో కాకుండా రామలింగడి పక్కనున్న పళ్ళెంలో వేసేసాడు. ఇది గమనించినా ఏమీ తెలియనట్టు తినడంలోనే నిమగ్నమయ్యాడు రామలింగడు. అతన్ని ఆట పట్టించాలనే ఉద్దేశంతో ఏమన్నారంటే రాయలవారు, బాగా ఆకలి మీద ఉన్నట్టున్నావు, ఎండ్ల పండు తినేసేవో చూడు అన్నారు రాయలవారు. రామలింగడు తన పళ్ళెం పక్కనే కుప్పగా ఉన్న మామిడి టెంకాయలు చూపిస్తూ, నేను ఆకలి మీద ఉన్న మాట వాస్తవమే, కానీ మీకంటే కాదు, మీరు టెంకాయలను కూడా విడిచిపెట్టకుండా తినేశారే అని చాలా వినయంగా చెప్పాడు. వాస్తవాన్ని అందంగా చెప్పిన రామలింగుడికి సమస్ఫూర్తికి మనసారా అభినందించారు మన రాయలవారు. చూసారా మరి ఎంత చక్కగా వివరించాడో రాజుగారికి మన రామలింగ కవి. ఒక చిన్న సంఘటన ఏమిటంటే నిజమైన రాజు, అదేమిటో చూద్దామా మరి. పిల్లలు నా కథలు వింటున్నారా? రామలింగడి తెలివితేటలు చాలా హాస్యంగా ఉంటాయి. ఎంతోమంది చెప్పగా విన్నాడు వినుకొండ మహారాజు. అందుకే అతడి తెలివితేటల్ని స్వయంగా చూడాలని ఒకసారి మా దేశంలోనికి వచ్చి అతిథి మర్యాదలు స్వీకరించండి అని రామలింగడికి ఆహ్వానం పంపించారు. పంపగానే అతను, అమ్మో వినుకొండ రాజు నన్ను రమ్మన్నారా అని చెప్పి రామలింగ కవి ఏం చేశాడంటే వినుకొండకి బయలుదేరి వెళ్ళాడు. రాజదర్బార్లో అడుగుపెట్టిన రామలింగడికి ఎదురుగా ఆరుగురు రాజులకు కనిపించారు. ఆరుగురు అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నారు. ఆరుగురు చక్రవర్తి మాదిరిగానే ఒకే రకమైన బట్టలు వేసుకున్నారు. చక్కగా సింహాసనంలో దర్జాగా కూర్చున్నారు. రామలింగడికి అసలైన రాజు కనిపెట్టగలడో లేదో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఏమిటి, ఈ రామలింగ తెలివైన వాడు కదా, ఇందులో నిజమైన రాజు ఎవరో కనిపెడతాడా కనిపెట్టడా అని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆరుగురిని కాసేపు చక్కగా పరిశీలించాడు మన రామలింగ కవి. వెంటనే నిజమైన రాజు దగ్గరికి వెళ్ళి వినయంగా నమస్కరించాడు. దాంతో రాజు ఆశ్చర్యపోయాడు. అందరూ ఒకేలాంటి బట్టలు వేసుకున్నా నన్ను నువ్వు ఎలా గుర్తించావు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు ఆ రాజు. దానికి రామలింగడు నవ్వుతూ, మహారాజా, మిగతా వాళ్ళంతా మీలాగే బట్టలు ధరించినా అందరూ మాటి మాటికి మీ వైపే చూస్తున్నారు. మీరు ఒక్కరే సూటిగా సభ వైపు చూస్తున్నారు. ఆ తేడా నేను గమనించి గుర్తించి మిమ్మల్ని కనిపెట్టాను అన్నాడు రామలింగడు. అతడి తెలివితేటలకి మన వినుకొండ మహారాజు చాలా సంతోషపడ్డాడు.
సంతోషపడి అతనికి విలువైన కానుకలనిచ్చి పంపించేశారు. చూసారా మరి మన రామలింగ కవి తెలివితేటలు ఎంత గొప్పవో! ఇంత చక్కగా ఇంత నైపుణ్యంతో చేశాడు. ఎందువలన? అమ్మవారి ఆశీస్సులు ఆయనకున్నాయి. జీవితంలో ఎప్పుడు కూడా ఎటువంటి నష్టము ఆయనకి రాలేదు. ఎంతో గొప్పగా తన జీవితాన్ని సార్థకత చేసుకున్నాడు మరి మన రామలింగ కవి. అలాగే రాయలవారు కూడా ఎన్నో రకాలుగా ఆయన్ని ఏ పని చేసినా ఆయనకి యొక్క నీడగా కూడా కూడా ఉంటూ రాయలవారి ప్రాణాలను కూడా చాలాసార్లు కాపాడుతూ వచ్చాడు మన రామలింగ కవి. అయితే మరి కథలు ఎలా ఉన్నాయి? TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.